ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే ఫిబ్రవరి 6వ తేదీ గురువారం యొక్క దినఫలాలు ఈ వృషభ రాశి వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు దినఫలాల్లో మైండ్ బ్లాక్ అయ్యే విషయాలు ఉన్నాయి, అలాగే జాగ్రత్త పడాల్సిన అంశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే వృషభ రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం వీరికి ఉంటుంది. అలాగే వీరి యొక్క జీవితంలో ఎన్ని సమస్యలు వచ్చినా కానీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఉంటాయి. అలాగే వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం వారి యొక్క లైఫ్లో ఒక సమస్యకు పరిష్కారం కనుక్కునేలోపే మరొక సమస్య ఉత్పన్నమవుతూ ఉంటుంది. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఫిబ్రవరి 6వ తేదీ గురువారం యొక్క దినఫలాలు ఈ వృషభ రాశి వారికి కనుక చూస్తే మైండ్ బ్లాక్ అయ్యే విషయాలైతే కనిపిస్తున్నాయి. చాలా కాలం నుండి ఒక వ్యక్తితో మీరు సన్నిహితంగా ఉంటున్నారు. అయితే ఆ వ్యక్తి వల్ల మీరు ఒక ఇబ్బందిని, ఒక సమస్యను ఎదుర్కోవాల్సి వస్తుంది. అంటే ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఆ వ్యక్తి వల్ల మీరు ఒక పెద్ద సమస్యలో చిక్కుకునే ప్రమాదం అయితే కనిపిస్తుంది. దీనివల్ల మీరు చాలా ఆశ్చర్యపోతారు. అంటే నమ్మిన వ్యక్తి వల్లే ఇటువంటి పరిస్థితి మీకు రావటంతో చాలా ఆశ్చర్యానికి గురవుతారు. అలాగే మీ యొక్క బంధువుల్లో ఒకరి నుండి ఒక నిందను మీరు మోయాల్సి వస్తుంది. మీరు అనని మాటలు అన్నట్లుగా వారు చిత్రీకరించే ప్రయత్నం చేస్తారు. వేరే బంధువుల దగ్గర ఈ విషయం గురించి ప్రస్తావన వస్తుంది. అది కాస్త మీకు తెలిసి చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతారు. అంటే మీరు చెయ్యని తప్పులు, పొరపాట్లు మీ పైన మోపబడే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విషయంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. అనవసర వాదనలకు, అనవసర చర్చలకు మీరు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. అలాగే వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఆర్థికంగా పురోగతి సాధించడానికి మీ ముందుకు అవకాశాలు కూడా ఎక్కువగా రాబోతున్నాయని చెప్పుకోవాలి. అంటే ఆర్థిక పురోగతికి సంబంధించి మీ యొక్క లైఫ్లో చాలా కాలం నుండి మీరు అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారు. ఆ అవకాశం ఈ రోజు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. ఆదాయ మార్గాలు పెంచుకోవటంలో మీరు సక్సెస్ కూడా కాబోతున్నారు. అంటే ఇదివరకు ఏ ఆదాయ మార్గం ద్వారా అయితే మీరు మీ యొక్క లైఫ్ ని లీడ్ చేస్తూ వస్తున్నారో మరొక ఆదాయ మార్గం దానికి తోడయ్యే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే వృషభ రాశి వారు ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో ఈ రోజు మీ యొక్క వ్యాపారంలో కొన్ని ముఖ్యమైన నిర్ణయాలైతే తీసుకోబోతున్నారనే చెప్పుకోవాలి. వినియోగదారులను ఆకర్షించే కొన్ని మార్పులు చేర్పులైతే మీరు చేస్తారు. అలాగే వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం ఈ రోజు దినఫలాల్లో షూరిటీ సంతకాల జోలికి అస్సలు వెళ్ళకండి. ఒకవేళ వెళ్ళినా కానీ అవతలి వ్యక్తిపైన మీకు పూర్తి నమ్మకం అనేది ఉండాలి. లేకపోతే వారిని నమ్మి మీరు మోసపోయే ప్రమాదం కూడా లేకపోలేదు. కాబట్టి ఈ అంశంలో కూడా తగిన జాగ్రత్త తీసుకోవాలి. అలాగే శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. శివ భగవానుణ్ణి మనస్సులో ఆరాధించేటప్పుడు మంచి చెడులను గురించి అవగాహన కల్పించమని వేడుకోండి. ఖచ్చితంగా మీకు ఆ అవగాహన శివ భగవానుడి యొక్క ఆశీస్సులతో లభిస్తుంది. అలాగే వృషభ రాశి వ్యక్తులు స్నేహితులను ఎంపిక చేసుకునే విషయంలో కూడా తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. ఎవరిని పడితే వారిని స్నేహితులుగా ఎంపిక చేసుకోవటం వల్ల జీవితంలో అనేక రకాల అనర్థాలు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే వృషభ రాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధనతో పాటు విష్ణు ఆరాధన కూడా ఖచ్చితంగా చేసుకోండి. హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని